Hope you enjoyed the last night video, bombshell video. అది ఆ ప్రెస్ మీట్లో ఇంకా చాలా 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 ఉన్నాయి విషయాలు, ఎక్కువ మంది కనిపెట్టనివి. కనిపెట్టనివి అంటే పట్టించుకోనివి. చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి 5వ తారీఖున పెట్టిన ప్రెస్ మీట్ ముగ్గురు నేతలతో, ఏదైతే మాధవ్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, అందులో అందరితో మాట్లాడుతున్నాం, అందరి మఠాధిపతులతో, all religious people, all religious leaders, spiritual leaders అని చెప్తూ భగవత్తో కూడా గంట కూర్చున్నాం, మాట్లాడుతున్నాం, ఎట్లా చేయాలి ఏంది అని. భగవత్ ఎవరు, గంట ఎప్పుడు కూర్చున్నారు, ఆలోచించారా? ఇది పోలీసులు తేల్చాల్సిన వ్యవహారం, కోర్టు తేల్చాల్సిన వ్యవహారంలో ప్రైవేటు వ్యక్తులకి ఏం సంబంధం? మోహన్ భగవత్తో మాట్లాడారు వీళ్ళు గంట, అర్థమైందా దీని మీద ఎలా వెళ్ళాలి అనేది? మనవాడు ఉన్నాడుగా, మనవాడు రంకెలేస్తూ ఉంటాడు, యాంకర్ అనుకొని చెప్పుకుంటూ ఉంటాడు కదా. ఆ 2-3 రోజులు ఇంగ్లీష్ ఛానల్స్లో, ఏది మన హిందీ ఇంగ్లీష్ ఛానల్స్లో ఉన్నది ఈ గంట మీటింగు అదే. ఇప్పుడు ఈ అడిగిన దాన్ని వదిలేసేసి నిన్న డేటాతో కొట్టుంటాడు జగన్మోహన్ రెడ్డి. డేటా తీసుకొచ్చి ఒక మౌలికమైన ఒక ప్రశ్న విన్నా నేను. 3 గంటల ప్రెస్ మీట్ వినేంత ఓపిక నాకు లేదు. ఏం చెప్పాడయ్యా అంటే అందులో జిఎస్డిపి పెరిగితే తలసరి ఆదాయం కూడా పెరగాలి కదా అని. నిజమేగా మరి, తలసరి ఆదాయం పెరగకుండా జిఎస్డిపి పెరుగుద్దే? దానికి సమాధానం ఉండదు. అలాంటి వాటికి సమాధానాలు ఇవ్వకుండా ఒక లుచ్చా చేత, నేను ఈ రోజున కన్ఫర్మ్గా చెప్పగలను, ఒక లుచ్చా అనమాట. ఒక లుచ్చా చేత ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ఏమి మరీ బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆయన శ్రీలంక వెళ్ళాలా, ఏమి ఇక్కడ చూడకూడదా అని అన్న మాటను పట్టుకొని దానికి రిటార్ట్ ఇప్పించటం. వాడే అంతకుముందు నోరు జారింది కూడా. నిన్న మాట్లాడిన మాటతో అర్థమైపోయింది. ఆ రోజున వాడిన డీకే బోస్ అనే మాట తాలూకు అసలు అర్థం వాడికి తెలుసు, తెలిసే వాడాడు. రాబోయే రోజుల్లో దేవుడు చూసుకుంటాడు, ఖచ్చితంగా చూసుకుంటాడు దేవుడు. ఇదేమి ఫ్యాక్ట్, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఫ్యాక్ట్. సొల్లు వాగే వాళ్ళతో మనకు అనవసరం. ఎవరికైనా మన వీడియోల్లోని సారాంశం నచ్చినా నచ్చకపోయినా అదే పనిగా ఎందుకు చూస్తున్నారు? నచ్చకపోతే ఎవడు చూడమన్నాడు? నేను అన్నీ అబద్ధాలే చెప్తా కదా, చూడకండి, చూడొద్దు, ఓకేనా? ఫైన్. అరే నీ పాస్పోర్ట్ ఎదురా అంటే, అరే నీ పాస్పోర్ట్ ఎదురా అంటే, ఫోన్ నెంబర్ ఎదురా అంటే, జడ్జి గారి ముందట కాళ్ళు చేతులు కట్టుకొని నిలబడతాడు జగన్మోహన్ రెడ్డి. ఆ కేసులు పెట్టింది ఎవడరా అసలు? కేసులు ఎవడరా వేసింది? వాడిని రానే అనాలి అంతే. ఎందుకంటే వాడి మర్యాద కానీ వాడి గౌరవాన్ని కానీ వాడిని నిలబెట్టుకోలేనప్పుడు మనం అలా మాట్లాడితే తప్పేమీ కాదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాడు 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 ఒకడున్నాడు, వాడు మంత్రి, వాడు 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 ఆ ఎమ్మెల్యే అన్నప్పుడు మనం అంటాం కదా, ఎందుకు ఆయన అలా అనాలి అని. అందుకని మనకు ఆ హక్కు ఉంది. జగన్మోహన్ రెడ్డి అన్నా కూడా తప్పండి, అది తప్పు, గౌరవం ఇవ్వాల్సిందే అంటాం. మరి వీడు ఇవ్వకపోతే వీడికి మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం అంటే ఎవడైనా సరే గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. అలా అని చెప్పేసి వాడు ఇవ్వలేదు కదా అని చెప్పేసి మన గౌరవం తగ్గుద్దని కూడా కాదు. సో షో అంతా ఎంజాయ్ చేసి ఉంటారు. ఎంజాయ్ చేసిన తర్వాత ఏం అడగాలో ఏం మాట్లాడాలో తెలియక నా డబ్బులు పెట్టుకొని నేను వెళ్తే నీకేం నొప్పిందని ఆయన అన్నాడు కదా. ఓకే, నీ డబ్బులు పెట్టుకొనే తిరుగు. జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల హయాంలో 10,000 కోట్లు సొంతంగా ఖర్చు పెట్టుకున్నాడు అని ఆరోపణ చేయండి, దర్యాప్తుకు పిలవండి. నెక్స్ట్ మన దగ్గర ఉన్నది అదే కదా. ఆమె నర్రెడ్డి సునీతారెడ్డి గారిని చూస్తే జాలేస్తుంది. తండ్రిని పోగొట్టుకుంది, ఎవరో మర్డర్ చేశారు, మోటివ్ ఏందో తెలియదు, ఆ కేసు ఎటుపోతుందో తెలియదు. ఇకపై గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి అనే ఒక నిందితుడికి ఉద్యోగం తిరిగి ఇస్తున్నారట, మీరు ఎలా ఇస్తారు అని అడుగుతుందట. తనకి 15 రోజుల్లోపు సమాధానం చెప్పాలని లేఖ రాసిందని వీళ్ళు బ్రేకింగ్ వేస్తున్నారు. నాకు సమాధానం చెప్పండి అని ఏ కంపెనీకి ఎవడైనా లెటర్ రాస్తే ఊరుకోరు. ఆమె లెటర్ రాసింది వేరే పద్ధతిలో ఉంటుంది. నాకు 15 రోజుల్లో వివరణ ఇవ్వండి అని విజ్ఞప్తి చేస్తున్నాను అని ఉంటుంది లెటర్లో. వీళ్ళు సమాధానం చెప్పాల్సి అంటే డిమాండ్ చేసినట్లు. వెంటనే ఏమంటారు, hello hello, who are you, in what capacity you are asking, మా రూల్స్ గురించి నీకు తెలుసా అంటారు. ఇప్పుడు చివరికి మనం ఎవరిని, ఆ మురారి సినిమాలో బాబు శ్రీనివాస్ నీకు గుర్తుండే ఉంటుంది, మనం అందరం మురారి సినిమాకి పోయాం కదా. మురారి సినిమాల్లో పెద్ద గడ్డపార తీసుకుని బయలుదేరుతుంది రవిబాబు. చివరికి ఏం చేస్తాడు, గాలి తెస్తాడు పడుకొని. అలా ఏదో సాధిద్దామని ఏదో చేద్దామని తిరిగి, బట్ ఫైన్ ఆమె న్యాయ పోరాటం చేయాల్సింది, దాంట్లో తప్పులేదు. పోయి అదిగో అతన్ని ఉద్యోగంలో ఎందుకు తీసుకుంటున్నారు, ఇదిగో వీడికి తినుబండారాలు ఎందుకు అమ్ముతున్నాడు, వాళ్ళకి బియ్యం ఎందుకు ఇస్తున్నారు, ఇలాంటి వాళ్ళకి మీకు బతికే హక్కు ఉందా, ఇలాంటి మాటలు కూడా మాట్లాడతారేమో. ఈ డైలాగులు వేసుకుంటూ బతుకుతుంటారు. అసలు కేసు మిస్టర్ పట్టాభి ఒకటే ప్రశ్న, కేసు పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి మీద? 1,00,000 కోట్ల అవినీతి అని ఒకటే రకంగా ప్రచారం చేస్తున్నారు కదా. ఎన్ని లీగల్ నోటీసులు ఇవ్వాలి మీకు? సిబిఐ ఛార్జ్షీట్లు ఎన్ని వేసింది, ఎంతనే అభియోగం చేసింది, వీటికి చెప్పు సాబాబు. నువ్వు ఇచ్చే లీగల్ నోటీసులు వాళ్ళు ఎటు నాకు తెలిసి కట్టాల్సి వస్తే 100 కోట్లు కడతారు తప్పితే తగ్గనే తగ్గరు సాక్షి వాళ్ళు ఈ విషయంలో. ఇంకా ఆరోపణలు కదా. ఏది పాస్పోర్ట్ కోసమని అక్రమంగా కేసులు బనాయించి జైల్లో పెట్టి, ఆ 2012లో జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టిన విధానం ఏదైతే ఉందో అది అందరికీ తెలుసు. 89 రోజుల దాకా ఛార్జ్ షీట్ వేయలేని ఒక దద్దమ్మ సిబిఐ ఈ రోజున అలా చేయగలదా? తెలియక చెప్పేవాడు లేక ఆ రోజు అరెస్ట్ అయ్యాడు జగన్. లేకపోతే వెంటనే 10 రోజుల్లో బెయిల్ వచ్చేది. ఈ రోజున ఈ బొమ్మ అనే వెబ్సైటు, బ్లాగు అన్నీ అనుకోండి, ఒక కంటెంట్ అందించే, ఒక అక్రమంగా పైరసీ చేసి కంటెంట్ ఇచ్చే రవికి 90వ రోజు ఛార్జ్ షీట్ అయిపోతే బెయిల్ వచ్చేసింది ఆటోమేటిక్గా. ఇది మన పనితీరు. అందుకని కేసులు జైలు పెట్టగానే నిందితుడైపోతే, దోషి అయిపోతే, అందుకే కదా ఈ మాత్రం జైల్లో పెట్టడం మాకు తెలియదా అని చెప్పి పెట్టేసింది. ఇక్కడ ఓడిపోతామా గెలుస్తామా కాదు, ఇక్కడ తెలంగాణలో కూడా అదే ప్రయత్నం జరుగుతుంది. బట్ మనకేమో 3 ఏళ్ళు అయిపోయింది, మనం ఇప్పుడు పెడితే ఏమన్నా అవుతుందేమో, రివర్స్ అయితే మళ్ళీ దాన్ని పట్టుకొని నీ పాస్పోర్ట్ కోసం చేతులు కట్టుకోవాలా? చేతులు కట్టుకున్నాడు జగను? ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నాడు, ఎక్కడ పడితే అక్కడ నిల్చుంటున్నాడు కోర్టులో అని చెప్పేసి కదా మీ కథనాలు, మీరు మీ సియామి ట్విన్స్ ఛానల్స్ కథనాలు. రాయల్టీ గురించి మనం మాట్లాడటం ఏంటి? మన కళ్ళ ముందు యూజ్లెస్ ఫెలోస్ ఉద్యోగం నుంచి పీక్ పారేస్తా అంటే ఒక మనిషి గుండెపోటు వస్తుంది నాకు బీపీ పడిపోతుంది, చిన్నగా మాట్లాడాను చిన్నగా మాట్లాడాను అని చనిపోతే హాస్పిటల్ దగ్గర హి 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 అని నవ్వుకుంటూ ఉంటారు డాక్టర్లతో. ఇదేరా రాయల్టీ? జగన్మోహన్ రెడ్డి మీద ప్రతివాడు విమర్శలు చేస్తాడు, చంద్రబాబు మీద కూడా చేస్తాడు. కానీ స్థాయి మరిచి నీతి మరిచి మాట్లాడితే కాలం మామూలుగా జవాబు చెప్పదు. అది మీకైనా నాకైనా జవాబు చెప్తుంది. కానీ నేను ఏ రోజు ఒకడి మీద కసితో, ఒకడి మీద కక్షతో పర్సనల్గా తీసుకోవటం కానీ, లేని దాన్ని ఉన్నట్టు మాట్లాడటం కానీ జరగదు. మాకు అదేమో ఉంది. వీళ్ళకుందా? ఈ డిస్కషన్ పెడుతున్న వాళ్ళకు ఉందా? ఉందా? డేటా 3.5 గంటలు, దాదాపు 3.5 గంటలు డేటా పట్టుకొని మాట్లాడితే పోయి పోయి ఆయన కొలంబో వెళ్ళిన దాని మీద పెడతావు నువ్వు డిస్కషను. పైగా ఆ ఇందాపూరు ఏంటది ఏదో డైరీ, ఆ డైరీ గురించి మాట్లాడితే అట నోటీసులు ఇస్తారట. నోటీసులు ఇచ్చిన విషయం జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే మాట్లాడేవాడు కాదంట. అవునా? చూద్దామమ్మా.